హాయ్, బాగున్నారా? Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నిన్న చెప్పుకున్నాం కదా జామాయిల తోట, అదే యూకలిప్టస్ కల్టివేషన్ ఎలాగా. రైతు ఆశ అండి, అత్యాశ ఉండకూడదు, ఆశ ఉండొచ్చు. చూడండి, ఇది కార్చి, ఆల్రెడీ ఒక క్రాప్ తీశారు. ఇది కార్చి, రెండో క్రాప్ వస్తుంది. ఇన్ని పిలకలండి దేనికి పని చేస్తాయండి? అప్పుడే ఇది 4 years అయిందట. రైతుని అడిగాను, రైతు లేడు, ఇంటికి వెళ్ళాడు. 4 years అయిందట. 4 years బట్టి ఇలాగా ఉన్నాయి, ఎన్నాళ్ళు ఉన్నా ఇలాగా ఉంటుంది. దాని సారం ఎక్కడ చేరిపోతుంది? ఇప్పుడు మనం ఈ రెండు మొక్కలు ఉంచి తక్కిని తీసేయాలి. సింగిలింగ్ అంటారు, సింగిలింగ్. ఇగో రెండు మొక్కలు ఉన్నాయి కదా, ఇలాగ ఉంచాలా. మళ్ళీ ఒక సంవత్సరం పడిన తర్వాత ఆ పక్క తీసేయాల. అప్పుడు ఇది లావు అవుతుంది. రెండు పిల్ల ఇద్దరు ఒకళ్ళు తిన్న, ఇద్దరు తిన్న భూమి, ఒకళ్ళు తిన్నదే అన్నం ఇద్దరు పెడితే ఎలాగుంటుంది? చాలు కదా. అలా తగ్గించాలి. ఇప్పుడు ఇన్ని 1, 2, 3, 4, ఇది చూడండి 5, 6, చూడండి ఎంత ఉందో, 7, 8, 9, 10, 11, 12, 13, 13. ఇవి తీసేయాల మొదటికే. ఇది తిన్న ఆహారం దానికి వెళ్తుంది. అలా 2 ఉంచాల. మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ అది తీసేయాలి. అప్పుడు ఉరవ అవుతుంది. ఇది పేపర్కే పనిచేస్తుంది. చెప్పాం కదా, ఆయిల్, దీని నుంచి ఆకుల నుంచి ఆయిల్, పెయిన్ కిల్లర్ అని చెప్పుకున్నాం కదా, అది కలిపి అలాగైతే రైతు బాగుపడతాడు, రైతుకి లాభం, అప్పుల పాలు అవడం, మంచి ఇన్కమ్ము, లక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మీదేవి. Okay, all the best. రేపు మరొక వీడియోతో ఏదన్నా రైతు బాగుపడాలి మన ఉద్దేశం. రేపు మరో వీడియోతో లైక్ చేయండి, షేర్ చేయండి, గంట మీద టక్కన బెల్లగొట్టండి.